Telangana ఉద్యమకారులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులారా, ఈ నెల పంతొమ్మిదో తారీఖున తెలంగాణ ఉద్యమకారుల ఆత్మ గౌరవ యాత్ర చలో మానుకోట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాడు సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకుల్ని తెలంగాణ ప్రాంతంలో అడుగుపెట్టనేం, అంటే అడుగుపెట్టడం అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించే నాయకుల్ని అడుగుపెట్టనేమని ఆ రోజు తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఐక్యంగా తిప్పికొట్టడం జరిగింది అడుగుపెట్టకుండా. ఆ రోజు అనేకంగా ఉద్యమకారులని రానియకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు వచ్చే నాయకులు ఎంత బలవంతులైనా కానీ ఉద్యమకారులందరూ కూడా ఐక్యంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఆ రోజు కాపాడటం జరిగింది. అయితే ఆ ఘటనని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందామని, ఆ యొక్క ఆత్మగౌరవ పోరాటాన్ని, ఆ స్ఫూర్తిని మళ్ళీ ఉద్యమకారులు గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతోనే చలో మానుకోట జనవరి పంతొమ్మిదిన పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క ఉద్యమకారుడు కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి మన ఐక్యతను చాటుదాం. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మన హామీల అమలును త్వరగా అమలు అయ్యేటట్టు కూడా ప్రభుత్వానికి గట్టిగా తెలియజేద్దామనే ఉద్దేశంతోనే ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఉద్యమకారుడు కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ యొక్క పదకొండు గంటలకి కార్యక్రమం మొదలవుతుంది. ఈ యొక్క మానుకోట కంటే ముందు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర అందరము పదకొండు గంటల వరకు చేరుకొని ఒక నాలుగు కిలోమీటర్లు మన యొక్క పాదయాత్ర ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.